40 మంది దివ్యాంగులకు నిత్యావసర సరుకులు అందజేసిన నరహరి శ్రీనివాసరావు. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం వెలుగు కార్యాలయంలో బుధవారం దివ్యాంగుల సమీక్ష సమావేశంలో 40 మంది దివ్యాంగులకు నరహరి శ్రీనివాసరావు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షుడు పోద వీరయ్య చౌదరి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు P4 భాగంగా ప్రతి మండలంలో దివ్యాంగులకు ఇటువంటి సహకారాలు అందజేయాలని ఆయన అన్నారు. దాత ఎన్మార్ట్ నరహరి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పర్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావు ఆదేశాల మేరకు తన వంతు సహకారాన్ని అందజేస్తున్నానని, ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు అందజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ కార్యకర్తలు, ఏపీఎం తదితరులు పాల్గొన్నారు.
మాసవరపు పరం జ్యోతి, శ్రీరామ గ్రూప్ పెదగంజాం, కరుణామయి గ్రూప్ పెదగంజాం పల్లె. మాచవరపు పరం జ్యోతి. పి ఏడుకొండలు, పి ఏడుకొండలు. నువ్వేనా?
కాదురా, రండి. దా. రండి, అందరూ మనం.
రండి, అందరూ రండి.
రండి పెద్ద, మీరు వచ్చేయండి.
అయినోళ్ళు కొంచెం కూర్చోండి. దా, ముసలి రామా,
లేవగలవా? పోమను.
కొల్లి రాధా.
రామా, రామా.
కొల్లి రాధా.
సరే, సరే, వద్దులే, వద్దులే.
కొల్లి రాధా గారు రండి.
అయ్యా, రా.
కొల్లి రాధా.
రండి, అందరూ మనం, అందరూ మన వాళ్ళు అందరూ.
కొల్లి రాధా.
ఇది, ఇది.
హుస్సేన్ బాషా గారు ఏంటి?
పైకి పట్టుకో అమ్మాయి, పట్టుకో అమ్మాయి, ఇటు చూడు.
కొల్లి రాధా.
చూడండి.
నెక్స్ట్ అక్కల నాగలక్ష్మి.
మా పని అయిపోయింది ఇక.
అక్కల నాగలక్ష్మి. అక్కల నాగలక్ష్మి వెళ్ళమ్మ.
పక్క రండి. మీరు పక్క రండి, ఇచ్చేది కానీ.
కందుకూరి దుర్గా. కందుకూరి దుర్గా.
దివ్యాంగ సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ముందుగా సారు ఏ ఏపీఎం తీసుకోవాలి, రెండు అవార్డులు ఆగస్టు 15వ తారీఖున ఫస్ట్ కలెక్టర్ గారు ఇచ్చాడు సార్కి, దివ్యాంగులకి P4 భాగంలో మీరు ముందంజలో ఉన్నారని చెప్పి. అది ఎవరికి తెలియదు, సార్కి అక్కడ ఇచ్చిన దాకా. ప్లస్ రెండోది ఉత్తమ ఏపీఎంగా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఆయన సేవా కష్టం. ఈ నాయకులందరూ కూర్చున్నారు ఇక్కడ, మా దాదాపు ఒక 20 మంది ఉన్నారు. సార్ చేసే పనులు కొంతమంది నాయకులకే తెలుసు. ఈ మండలంలో నాకు తెలిసి నేను సోపిరాలు కానీ చుట్టుపక్కల కానీ సార్ ద్వారా చాలా మంది తెలుగుదేశం అని కాదు, వైసీపీ అని కాదు, జనసేన అని కాదు, ఎవరైతే పేదలు ఉన్నారో బరిగొడ్డు లోన్లు, ఏ లోన్ కావాలంటే సార్ ఈ లోన్ కావాలి మాకు, ఇది కంపల్సరీ చేయాలి, అది ఏదైనా అవైలబుల్ ఉంటే చేపించండి, మీకు ఎక్కడి నుంచి వేరే గారి దగ్గర నుంచి చేపించమంటారా లేకపోతే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి చేపించమంటారా, మాకైతే ఈ పని ఆగకూడదని అనగానే అక్కడ దాకా కూడా వెళ్ళకుండా దాదాపు చాలా మందికి మన సారు సుబ్బారావు గారు సాయం చేశాడు. ఆయన మనస్తత్వం అలాంటిది. కాబట్టి ప్రతి నెల ఇటువంటి దాతలు హనుమాన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి మేము ఆయన చెప్పంగానే ఆయన మాకు 3 నెలల క్రితం, 2 నెలల క్రితం చెప్పాడు. మాకు 2 నెలల క్రితం చెప్తే ఇది మీ ఇష్టం, సింగ్ గారు ఏమన్నాడంటే మీరు ఏది చేసినా నేను చేసి పెడతాను అన్నాడు. మేమే ఆయన ఏమన్నా ఈ సరుకులు ఇదిగా ఇది తెస్తాను అది ఇస్తానని నేను చెప్పలే. ఆయన ఒక నెల సరిపడి ఏం మనకు అవసరం అవుతాయి ఆ లిస్ట్ మేము ఆయనకి ఇచ్చాం. ఆయన ఇచ్చినామంటే ఏం మాట్లాడకుండా అన్నీ నేను పంపిస్తాను అంటే సరే అని చెప్పి చాలా thanks చెప్పి ఈ సభాముఖంగా అందరి తరఫున హనుమాన్ సింగ్ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈరోజు చినగంజాం మండలంలో దివ్యాంగుల సామూహిక సమావేశం ఏర్పాటు చేయింది. దీనిలో భాగంగా ఎన్మార్టీసీను వీళ్ళందరికీ నెలకు సరిపడా కుటుంబానికి సరిపడా సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా మండలంలో ప్రతి కార్యక్రమం P4లో భాగంలో అన్నట్టు విధంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వచ్చే నెక్స్ట్ నెలలో కానీ పై నెలలో కానీ మేమందరం కూడా ఇదే కార్యక్రమం ఇంకా బాగా దిగ్విజయంగా ఏర్పాటు చేద్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
రైట్.
నా పేరు నరహరి శ్రీనివాసరావు అండి, పర్చూరు నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షుడిని. ఇక్కడ మాకు వెలుగులో సుబ్బారావు గారు వచ్చి ఇట్లా ప్రతి నెల దివ్యాంగులకి ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నామండి, మేము కూడా ఏమైనా చేస్తారంటే మేము అడగగానే మేము కూడా ఒక నెల సరిపడా నిత్యావసర వస్తువులు వాళ్ళకి ఇవ్వడానికి ముందుకు వచ్చామండి. ఇలాగే ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా ఎవరన్నా వచ్చి ముందుకు వచ్చి ఇలా హెల్ప్ చేయాలని కోరుకుంటూ సెలవు.
యాక్షన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు చిన్నగంజం మండల ఏబిఎం గారు గద్దే సుబ్బారావు గారి ఆదేశాల మేరకు సోపిరాల గ్రామంలోని పర్చూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ అధ్యక్షులు నరహరి శ్రీనివాసరావు గారు ఈరోజు మండలంలోని దివ్యాంగుల కుటుంబాలకు 40 కుటుంబాలకు ఒక నెలకి సరిపడా నిత్యావసర వస్తువులు ఇచ్చి ఆయన దాతృ హృదయాన్ని చాటుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా పార్టీ పరంగా కానీ ఈ గ్రామ పెద్దల తరపున కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాం.
ఈరోజు దివ్యాంగులకి ప్రభుత్వం ఆదేశాల మేరకు మన ఏపీఎం సుబ్బారావు గారు చిన్నగంజాం మండలంలోనే మంచి కార్యక్రమాలు చేపట్టాడు. ఇది P4 కార్యక్రమాల్లోనే దివ్యాంగులకి 40 కుటుంబాలకి నరహరి శ్రీనివాసరావు గారు ఆయన దాత ముందుకొచ్చి వాళ్ళందరికీ ఒక నిలబడ సరుకులను ఇప్పించి వాళ్ళకి కుటుంబాన్ని ఆదుకుంటానికి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు అందరూ కూడా కార్యక్రమానికి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకి నమస్కారం.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మన పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారి ఆదేశాల మేరకు మీకు వీలైనంత వరకు సహకరించి మీరు ప్రజలకు మేలు చేయమన్నారు. వారు ఇచ్చిన సూచన మేరకు మేము ఇలాంటి చిన్న సహాయం చేయడానికి ముందుకొచ్చాం.